భవాని ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం నందు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున శివరాత్రి ఉత్సవములు ఘనంగా నిర్వహించబడుచున్నవి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామంలో పావన కృష్ణానది తీరమున వేంచేసి ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానమునందు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున శివరాత్రి ఉత్సవములు ఘనంగా నిర్వహించబడుచున్నవి. దేవస్థాన వంశ పారంపర్య ధర్మకర్త శ్రీమతి డాక్టర్ వెలగపూడి ఇందిరాదత్తు ఆధ్వర్యంలో స్వస్తి స్త్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ బహుళ త్రయోదశి బుధవారం మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని 26వ తేదీ ఉదయం నుండి 2:30 నుండి దేవస్థానం తరపున అభిషేకములు మొదలుపెట్టి దేవస్థాన వంశపారంపర్య ధర్మకర్త మరియు కార్యనిర్వహణ అధికారి వారు అభిషేకములు ప్రారంభించారు. ఉదయం 3 గంటల నుండి భక్తులకు దర్శనం, అభిషేకములు కల్పించారు. ఈ కార్యక్రమానికి కేసీపీ వారు పాల్గొన్నారు. శ్రీ స్వామివారి కళ్యాణము వీక్షించుటకు విచ్చేసిన భక్తులందరికీ బాల త్రిపుర సుందరి అమ్మవారి ట్రస్టు మరియు కేసీపీ లిమిటెడ్ ముక్త్యాల వారి సౌజన్యంతో ఉదయం ప్రసాదములు, మధ్యాహ్నం 10 నుండి 11 గంటల వరకు మజ్జిగ వితరణ చేశారు. అలాగే వచ్చిన భక్తులకు సుమారు 20,000 మందికి అన్నప్రసాద ఏర్పాటు చేసి ఉన్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున చలువ పందిళ్లు, క్యూ లైన్స్, వాటర్ ప్యాకెట్స్ మరియు కూలర్స్, నదిలో ఐరన్ మెష్, వృద్ధుల కొరకు జల్లు స్నానములకు ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా రాత్రి 9 గంటలకు ఎదుర్కోలోత్సవం అనంతరం 12 గంటల నుండి సర్వాంగ సుందరంగా అలంకరించబడిన పరిమళ పుష్పలాంకృతమై శోభిల్లు కళ్యాణ మండపమునందు సోమవారి కళ్యాణ మహోత్సవము శ్రీ జొన్నపట్ల కిషోర్ శర్మ యాజ్ఞికములో మరియు దేవస్థాన అర్చకులచే అంగరంగ వైభవంగా జరపబడినది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణమును వీక్షించారు. స్వామివారి కళ్యాణ కార్యక్రమంలో దేవస్థాన వంశ పారంపర్య ధర్మకర్త కుమార్తె కవితా దత్తు పాల్గొన్నారు. శ్రీ స్వామివారికి అమ్మవార్లకు దేవస్థాన వంశ పారంపర్య ధర్మకర్త శ్రీమతి డాక్టర్ వెలగపూడి ఇందిరాదత్తు గారు పట్టు వస్త్రములు, ముత్యాల తలంబ్రాలు, పూలు, పూలదండలు, కళ్యాణ పూజ సామాగ్రి సమర్పించారు. చంద్రమౌళీశ్వర నర్సింగ్ హోమ్ ట్రస్టు ముక్తేశ్వరపురం వారి సౌజన్యంతో ఉచిత వైద్యము, మందులు పంపిణీ జరిగింది. సదరు మహాశివరాత్రి ఉత్సవములు వివిధ ప్రభుత్వ శాఖల వారి సమన్వయంతో విజయవంతంగా జరిగినవని తెలియచేయడమైనది.